పదవ తరగతి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలకు వారి తల్లిదండ్రులకు నమస్కారాలు తెలియజేశారు. పాఠశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలలో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం మెదక్ జిల్లాలో పదవ తరగతి ఇంటర్మీడియట్ వంద శాతం ఉత్తీర్ణత సాధించే దిశగా ముందుకు పోతున్నామన్నారు. ఇందుకు గాను విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు సహకరించాలని కోరారు. పదవ తరగతి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను తప్పనిసరిగా పరీక్షల సమయంలో పాఠశాలకు, కళాశాలకు హాజరయ్యే విధంగా చూడాలన్నారు. విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులు గర్వించే విధంగా ఉత్తమ ఫలితాలు సాధించాలన్నారు.
మెదక్ జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా పదవ తరగతి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కారం. మనం అన్ని పాఠశాలలు ప్లస్ ఇంటర్మీడియట్ కాలేజీలలో ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం మరి మెదక్ జిల్లాలో పదవ తరగతి కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, వంద శాతం ఉత్తీర్ణత సాధించాలనే లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. మరి దానికి సహకరించాల్సిందిగా తల్లిదండ్రులను అందరినీ కోరుతా ఉన్నాం. దయచేసి మీ పిల్లలందరినీ కూడా పదవ తరగతి ఇంటర్మీడియట్ కాలేజీలకు కంపల్సరీగా పంపించాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా కష్టపడి చదివి మరి మన జిల్లాకు మంచి పేరు, అదేవిధంగా మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా, మీ తల్లిదండ్రులు గర్వించే విధంగా మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని మీ అందరినీ కూడా సూచిస్తూ మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతా ఉన్నాను.